ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య పొత్తు కుదిరింది. సీట్ల లెక్క తేలింది. జనసేన బీజేపీకి కలిపి ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చేలా ఒప్పందం జరిగింది. ఇందులో బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేయబోతున్నాయని సమాచారం. జనసేన అధినేత Pawan Kalyan ఎంపీగా పోటీ చేయబోతున్నారు. కాకినాడ నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో ఉంటారని ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేయబోతున్నారు పవన్. ఢిల్లీ పర్యటన తర్వాత దీనిపై క్లారిటీ రాబోతోంది. ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య పొత్తు కుదిరింది. సీట్ల లెక్క తేలింది. జనసేన బీజేపీకి కలిపి ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చేలా ఒప్పందం జరిగింది. ఇందులో బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేయబోతున్నాయని సమాచారం. జనసేన అధినేత Pawan Kalyan ఎంపీగా పోటీ చేయబోతున్నారు. కాకినాడ నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో ఉంటారని ప్రచారం జరుగుతోంది. దీంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేయబోతున్నారు పవన్. ఢిల్లీ పర్యటన తర్వాత దీనిపై క్లారిటీ రాబోతోంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఢిల్లీ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రసాద్, జనసేన అధినేత Pawan Kalyan ఎంపీగా పోటీ చేయబోతున్నారని మనకి సమాచారం ఉంది. కాకినాడ నుంచి ఎంపీగా ఎన్నికల బరిలో ఉంటారని ప్రచారం జరుగుతోంది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతోంది, కాకినాడే ఎందుకు చూస్ చేసుకున్నారు అనేది ఒక ప్రశ్న తలెత్తుతుంది. అలాగే కాకినాడలో మనం చూసుకుంటే గతంలో ఎంపీగా వంగ గీత గెలుపొందారు. సో అంటే వైసీపీ తరపున. సో కాకినాడ ఎందుకు Pawan Kalyan చూస్ చేసుకున్నారు అనే ప్రశ్న తలెత్తుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ప్రధానంగా కాకినాడ అన్నది కాపు సామాజిక వర్గానికి చాలా బలీయమైనటువంటి కంచుకోటలాగా ఉంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితి క్షేత్రస్థాయిలో పరిశీలించినట్టయితే జనసేన సైనికులు కూడా చాలా అక్కడ ఉత్సాహంగా ఉన్నట్లుగా కూడా కాకినాడలో పోటీ చేసేందుకు ఇది మంచి అనువైనటువంటి స్థానం అన్న అంశాన్ని కూడా జనసేన గ్రహించింది. ఆ మేరకు దానికి సంబంధించి కూడా అధ్యయనం కూడా జరిగింది. ఆ తర్వాత సర్వే జరిగిన తర్వాతనే దీనికి సంబంధించి కాకినాడలో లోక్సభ స్థానానికి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇకపోతే జనసేనకు రెండు స్థానాలు, ముందుగా మచిలీపట్నం, కాకినాడ అని అనుకున్నప్పుడు కూడా చివరి నిమిషంలో కొద్ది మార్పులు చేర్పులు జరిగింది. మచిలీపట్నం కాకుండా నరసాపురం స్థానాన్ని జనసేనకు జనసేన నరసాపురం స్థానం నుంచి పోటీ చేసేందుకు ఒక అవగాహనకు రావడం జరిగింది. ఇకపోతే అభ్యర్థి ఎవరన్నది ఇంకా స్పష్టంగా తెలిసి రాలేదు. కానీ నరసాపురం నుంచి మాత్రం జనసేన పోటీ చేస్తుంది. గత అంటే ఇంతకు ముందు మచిలీపట్నం కేటాయించినటువంటి స్థా లోక్సభ స్థానాన్ని మాత్రం టీడీపీకి మరలా తిరిగి తీసుకోవడం జరిగింది. కాబట్టి మచిలీపట్నం నుంచి టీడీపీ పోటీ చేస్తుంది, నరసాపురం నుంచి జనసేన పోటీ చేయబోతుంది. ఇక మిగిలిన యథాతథంగా మిగిలిన అన్ని స్థానాల్లో కూడా బీజేపీ పోటీ చేసేందుకు ఒక అవగాహన రావడం జరిగింది. జనసేనకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో గతంలో ప్రకటించినట్లుగానే ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో రెండు లోక్సభ స్థానాల్లో పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఆ మేరకు కాకినాడ, అదేవిధంగా నరసాపురం ఈ రెండు లోక్సభ స్థానాల నుంచి జనసేన పోటీ చేయబోతుంది.
అధినాయకత్వం దీనికి సంబంధించి పవన్ ఎంపీగా పోటీ చేయాలని చెప్పి చెప్పినట్టు మనకి సమాచారం. అంటే బీజేపీ పెద్దల సూచనతో ఎంపీగా పోటీ చేయాలని పవన్ కూడా నిర్ణయించినట్టు నిర్ణయించుకున్నట్టు మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా మీ దగ్గర?
యా మొన్న రాత్రి సుదీర్ఘంగా చర్చలు జరిగిన సందర్భంగా పూర్తి స్థాయిలో కార్యాచరణ జరిగింది. ఎవరెవరు ఏ రకంగా ఎక్కడెక్కడ పోటీ చేయడంతో పాటు ముమ్మడిగా కార్యాచరణ ఏ రకంగా ఉండాలి, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఉన్నటువంటి పరిస్థితిని కూడా అంచనా వేయడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి, అదేవిధంగా కేంద్రంలో మోడీ నేతృత్వంలో మూడోసారి ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుందని ఒక ధీమా, చాలా విశ్వాసం పెద్ద ఎత్తున ఉంది. కాబట్టి కేంద్రంలో జనసేనకు ప్రాధాన్యత కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి జనసేన అధినేతగా అధినేతగా Pawan Kalyan కాకినాడ నుంచి లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినట్లయితే కేంద్రంలో మంత్రి మంత్రి పదవి దక్కేందుకు అవకాశం ఉంది. కాబట్టి కేంద్ర నుంచి మంత్రి పదవిగా ఉండాలంటే కాకినాడ లోక్సభ నుంచి పోటీ చేయాలి. ఆ మేరకు బీజేపీ అధినాయకత్వం కూడా చర్చల సందర్భంగా సూచించడం జరిగింది. ఆ మేరకు Pawan Kalyan కూడా దానికి సమ్మతించారు. ఇకపోతే అసెంబ్లీ స్థానం నుంచి కూడా పోటీ చేయాలని ఒక మరొక ప్రతిపాదన కూడా చాలా గట్టిగా వినిపిస్తుంది. కాబట్టి అసెంబ్లీ స్థానం నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉంది. కానీ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తారా లేదా అన్న అంశంపై ఇప్పటికీ స్పష్టత లేదు. కానీ పోటీ చేయమని మాత్రం చాలా ఒత్తిడి గట్టిగా వస్తుంది. కాబట్టి Kakinada Lok Sabha స్థానంతో పాటు అసెంబ్లీ స్థానంలో పోటీ చేస్తారా అనేది స్పష్టంగా తెలిసి రావాల్సి ఉంది.
Right, thanks for updates.